అందరికీ నమస్కారం. ఈరోజు నాకు మోస్ట్ ఫేవరెట్ కర్రీ అయితే చూపించబోతున్నాను. వేసవికాలం మాత్రమే దొరికే పచ్చి జీడిపప్పులు వేసి ఏ కూర చేసినా నాకు చాలా ఇష్టం అనమాట. ఇవి ఎక్కడ పడితే అక్కడ కూరగాయల్లో దొరకవు, జీడి తోటలు ఉండే ప్రాంతాల్లో మాత్రమే దొరుకుతాయి. నాకు ఇష్టమని ఊరు నుంచి పంపిస్తారనమాట. అయితే ఇవి దొరికినప్పుడు చికెన్లో కానీ మటన్లో కానీ లేదా ములక్కాడలు వేసి కానీ ఇలా రకరకాలుగా చేస్తూ ఉంటాను. ఈ పచ్చి జీడిపప్పులు నాకు ఎంత ఇష్టం అంటే సంవత్సరం అంతా వేసవికాలం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాను అనమాట. ఈ పచ్చి జీడిపప్పులు ఎలా క్లీన్ చేసుకోవాలో ఇంతకుముందు వీడియోలో చూపించాను. ఆ వీడియో లింక్ని ఈ వీడియో క్రింద ఉండే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేయండి. ఈరోజు వీటితో చేసే మటన్ కర్రీ చూపిస్తాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు వేసి కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించాలి. ఇవి ఈ మాత్రం వేగిన తర్వాత రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను సోంపు, చిన్న మరాఠీ మొగ్గ, కొద్దిగా అనాస పువ్వు, ఐదారు లవంగాలు, పది వరకు యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్క, చాలా చిన్న జాజికాయ ముక్క, పది వరకు మిరియాలు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఇవి మాడిపోకుండా కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకున్న తర్వాత పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసి చాలా మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా పక్కన పెట్టుకుని స్టవ్ మీద కుక్కర్లో కూరకి సరిపడినంత నూనె వేసుకోవాలి. మటన్ కూరకి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది కాబట్టి నూనె తక్కువ కాకుండా దాదాపు అరకప్పు పైనే నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని చాలా సన్నగా కట్ చేసిన ముక్కలు, పది వరకు పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించుకోవాలి. ఉల్లిపాయలు మాత్రం వేగిన తర్వాత ఇందులో పావు స్పూను పసుపు వేసి ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇందులో ఉండే పచ్చివాసన పోయే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇదంతా ఇలా చక్కగా వేగిన తర్వాత ఒక కిలో లేత మటన్ని తీసుకుని చక్కగా కడిగి క్లీన్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మంట హై ఫ్లేమ్లో ఉంచి ఇదంతా నూనెలో చక్కగా వేగేలా కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా కొద్దిసేపు వేయించేసరికి ఇందులో ఇలా నీళ్లు ఊరుతూ ఉంటాయి. అయితే ఈ ఊరిన నీళ్లన్నీ ఎగిరిపోయే వరకు మంట హై ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకోవాలి. ఇదంతా ఇలా చక్కగా వేగి నీళ్లన్నీ ఎగిరిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉన్నప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని తినే కారానికి తగ్గట్టు రెండు మూడు స్పూన్ల వరకు కారం వేసి మంట మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు కూర ఉడకడం కోసం సరిపడినన్ని వేడివేడి నీళ్లు వేసి కూరంతా ఒకసారి బాగా కలపాలి. మటన్ ఉడకడానికి కొంచెం టైం ఎక్కువే పడుతుంది కాబట్టి ఇది అడుగు పట్టేయకుండా సరిపడినన్ని నీళ్లు పోసుకోవాలి. అలాగే కూర టెంపరేచర్ డౌన్ అయిపోకుండా ఉండడం కోసం వేడివేడి నీళ్లు మాత్రమే పోసుకోవాలి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టుకుని మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి.
అయితే మటన్ దాదాపు ఎయిటీ పర్సెంట్ మాత్రమే ఉడికేలా చూసుకోవాలి. ఎందుకంటే పచ్చి జీడిపప్పులు కూడా వేసి మళ్ళీ కొంచెం సేపు ఉడికిస్తాం కాబట్టి ఇవి కూడా ఉడికేసరికి మటన్ అంతా మ్యాష్ అయిపోకుండా రెండు సరిగ్గా ఉడుకుతాయి. పచ్చి జీడిపప్పులు వేసిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడి కూడా వేసి గ్రేవీ తక్కువగా అనిపించినట్లయితే ఇవి ఉడకడం కోసం సరిపడినన్ని వేడి నీళ్లు పోసి టేస్ట్ చెక్ చేసుకుని అవసరమైతే ఉప్పు కారం లాంటివి ఇదే స్టేజ్లో అడ్జస్ట్ చేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టకుండా ఇలా ఏదైనా లిడ్ పెట్టుకుని మంట లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. కూర ఇలా దగ్గర పడి మటన్తో పాటు జీడిపప్పులు కూడా ఇలా చక్కగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి అన్నంతో కానీ జొన్న రొట్టెలు, చపాతీ వేటితో అయినా సర్వ్ చేసుకోవచ్చు. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే ఈ పచ్చి జీడిపప్పుల కూర మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం బెల్ బటన్ నొక్కండి. Thanks for watching.